హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఏ దేశమేగినా అనేటువంటిది 5th standard worksheet Telugu తోట సాధన చూస్తున్నాము, ఏపీ గవర్నమెంట్ది. పాఠం ఆధారంగా ప్రశ్నలకు జవాబులు రాయండి. మనం ఎటువంటి దేశంలో జన్మించామని కవి చెప్పాడు? మనం భారతదేశంలో జన్మించామని కవి చెప్పాడు. ఏ దేశము వెళ్ళినా మనం ఏం చేయాలి? ఏ దేశం వెళ్ళినా మన భారతదేశ ఖ్యాతిని ఇతర దేశాలకు చాటి చెప్పాలి. ఏ మంచి పువ్వులను ప్రేమించావో అని గేయములో ఉంది కదా, మీకు తెలిసినటువంటి పువ్వుల పేర్లను రాయండి. చామంతి, బంతి, మల్లె, కమలాలు, కలువ, ముద్దమందారం, పారిజాతం, కదంబాలు, డిసెంబర్ పువ్వు, కనకాంబరాలు. ఓడల జెండాలు ఆడునందాక అని ఉంది కదా, మన జాతీయ జెండాలోని రంగులు, ధర్మచక్రము ప్రత్యేకత గురించి తెలియచేయండి. మన జాతీయ జెండాలో వచ్చేసి 3 రంగులు అనేటువంటిది ఉంటాయి మరియు మధ్యలో ధర్మచక్రం అనేటువంటిది ఉంటుంది. ఆరెంజు లేదా కాషాయ రంగు వచ్చేసి త్యాగానికి, ధైర్యానికి చిహ్నము. తెలుపు వచ్చేసి స్వచ్ఛతకు, శాంతికి చిహ్నము. ఆకుపచ్చ సాఫల్యతకు, సమృద్ధికి చిహ్నము. అశోక చక్రము ధర్మానికి, పురోగతికి చిహ్నము. గేయ భావాన్ని సొంత మాటల్లో రాయండి లేదా దేశమేగిన గేయ భావాన్ని సొంత మాటల్లో రాయండి. మన జన్మభూమి భారతదేశం. మనం భారతీయులము. మన భారతదేశంలో మన దేశంలో మీరు ఏ దేశం వెళ్ళినా, ఎంత గొప్ప పదవిని పొందినా ఇతరులు మనలను నిందించినప్పుడు సహించక మన జాతి గౌరవాన్ని నిలపండి. మనము పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టి గొప్ప యోగము కలవాళ్ళమై ఈ భారతదేశంలో జన్మించాము. ఇది స్వర్గభూమి. ఈ దేశంలో జన్మించడానికి ఎన్ని గొప్ప పువ్వులతో ప్రేమించి పూజించి ఉంటామో. అందుచేత భారతదేశము భారతమాత నిన్ను తన కడుపున మోసింది. ఇంత గొప్ప భూమాత ప్రపంచంలోనే లేదు. మన భారతీయులందరూ ఉన్నతులు ఏ దేశంలో లేరు. పొద్దు సమానము సముద్రంలో ఓడలు అలలు అల్లంత దూరాన రెపరెపలాడుతూ కనపడేటువంటి ప్రాంతం వరకు ఈ జన్మభూమి గురించి పొగుడు. మన భూమాత వంటి చల్లని తల్లి ఎచ్చటా లేదు. మన వీర భారతదేశం గురించి నీవెక్కడ ఉన్నా పొగుడుతూనే ఉండు అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నాము.